ఎరుగదు సుషుప్తిని జాగ్రత నిరవంద సుషుప్తి రెంటి నెరుగును మేల్క అట్లరయగ బయలెరుకల రెంట్నెరుగదు బయలు ఎరుక రెంట్ని నెరుగుచునుండు గురుముఖమున నెరిగి రెండు స్థిరముగా ఎరుకను తీసివేసితే చాలు పరులు నేనని ఏటి పలుకే లేకుండు నిట్లెరుగుచునుండు గురుముఖమున నెరిగి రెండు.
జై నిజగురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర విరచిత విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ప్రకరణంలో మనం పదిహేనవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కళ మేల్కను అంటదని, అలానే మేల్క కళనంటదని, తద్విధానంగానే గుర్తు బయలును అంటదని, బయలు గుర్తును ఎరుగ నేరదని, ఈ రెంటిలో ఉండబడేటువంటి కళ ఎరుక ఇవి రెండు మిథ్య అని, ఈ జంట అయినటువంటి వా అవి వీటిలో బయలు అనేది ఎప్పటికీ ఉండబడేటువంటిదని, దాన్ని ఎప్పటికీ ఎరిగి పై తెలిపినటువంటి కళను ఎరుకను విడిచేయమని చెప్పారు. అవి లేనివని దృఢం చేశారు. ఈ కందార్థంలో ఇంకా వివరంగా చెప్తున్నారు. ఎలా అంటే, నాయనా శిష్య, ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త నిరవంద సుషుప్తి రెంటి నెరుగును మేల్క అట్లరయగా బయలెరుకల రెంట్నెరుగదు బయలె ఎరుక రెంటి నెరుగుచూ నుండు గురుముఖము నా నెరిగి ఈ రెండు. శిష్య, ఎరుక నాయన రెంటిని ఎరిగే ఎరిగేది ఏ రెంటిని? తనను తాను ఎరిగేది ఎరుకే, బయలును ఎరిగేది ఎరుకే. అయితే ఎక్కడ ఎరగాలి ఇవి? గురుముఖమున ఎరగాలి ఇవి రెండు కూడా. ఎరుకని ఎరగవలసినది గురుముఖముననే, పరిపూర్ణమును ఎరగవలసినది గురుముఖముననే. అయితే ఎరిగేటువంటిది ఏదై ఉన్నది? ఎరుకే అయి ఉన్నది శిష్య, వేరేది లేదు నాయన. పరిపూర్ణాన్ని ఎరిగేది ఎరుకే ఎరగాలి పరిపూర్ణాన్ని, ఇంకా వేరేది లేనే లేదు. అయితే ఎరిగినటువంటి ఎరుకే ఏమవుతున్నది? గురు సంజ్ఞలో ఎగర జమ్మబడి ఎగర జమ్మబడుతున్నది, ఇక లేదు అక్కడది.
దానికి అక్కడ మాత్రమే మూలము లేదు, మిగతా దగ్గర వేళ్ళూనుకుని ఉన్నది. ఆ పాదును పెకలించేటువంటి నేర్పరి, ఆ సమర్థుడు, ఆ యథార్థాన్ని బోధించేటువంటి దేశికోత్తములకే సాధ్యం శిష్య ఇది, అన్యులకు సాధ్యం కాదు నాయన ఇది. అంటే ఇప్పటి వరకు గత కందార్థంలో ఎరుకను కలతో పోల్చారు, బయలును మేల్కతో పోల్చారు. ఇక్కడ గాఢ సుషుప్తితో పోలుస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. ఎలా అంటే ఇది శ్రీధరుల వారి మాట. సదా సుషుప్త్యావస్థస్తే అంటారు ఆ మహనీయులు ద్వాదశ శ్లోకాల్లో. ఎలా అంటే ఎరుగదు సుషుప్తిని జాగ్రత్తని రవంద సుషుప్తి అంటే గాఢ సుషుప్తి ఏదైతే ఉన్నదో అక్కడ ఏది లేదు శిష్య. అంటే ఏమి లేదు అక్కడ, మనస్సు ప్రాణము సంపూర్ణముగా వియోగము చెంది ఉన్నది. ప్రాణము ఉన్నది, అయితే ఎలా ఉన్నది? ఏకముగా ఉన్నది, కానీ దానితో కలిసి చలనమునకు కారణమైనటువంటి మనస్సు ఘనీభూతం చెంది ఉన్నది నాయన. అక్కడ అక్కడ మనస్సు లేదు, అందుకోసమే ఎరిగే లక్షణం కోల్పోయింది అక్కడ. అదే చెప్తున్నాడు ఇక్కడ, ఏమని? ఎరుగదు సుషుప్తిని జాగ్రత్తని. ఏది? ఇరవంద సుషుప్తి అంటే గాఢమైనటువంటి సుషుప్తి, గాఢ నిద్ర. అందుకే కృష్ణప్రభు దేశికేంద్రులు వారు మరణ సుషుప్తుల్ని పరిపూర్ణమునకు సాటి పరచినది కూడా ఈ ఉద్దేశంతోనే. అక్కడ ఏమీ లేదు, గాఢ నిద్ర పరిపూర్ణమోలే ఉంటుంది. అంటే గాఢ నిద్ర పరిపూర్ణమని కాదు శిష్య ఇక్కడ. అయితే రెంటి నెరుగును మేల్క, మేల్క అనబడేటువంటిది ఏది? ఎరుక. ఎరుక దేన్ని ఎరుగుతుంది? రెంటిని ఎరుగుతుంది, నిద్రని ఎరుగుతుంది, జాగ్రత్తను ఎరుగుతుంది మేల్క. అట్లరయగా ఆ విధముగా చూసినట్లయితే, తద్విధానంగా నీవు దర్శించినట్లయితే బయలెరుకల రెంటినెరుగదు. బయలు తనను తాను ఎరుగదు, ఎరుకని ఎరుగదు, రెంటిని ఎరుగదు. అక్కడ గాఢ సుషుప్తి ఏ విధముగా సుషుప్తిని జాగ్రత్తని ఎరగట్లేదో, ఇక్కడ తద్విధానంగానే బయలు తనను తాను ఎరుగదు, ఎరుకని ఎరగదు.
ఏది? బయలు. రెండెరుగదు బయలు. అయితే ఎరుక రెంటి నెరుగుచునుండు, తనను తాను ఎరుగుతున్నది, పరిపూర్ణమును ఎరుగుతున్నది శిష్య. జాగ్రత్తగా భావన చేసుకుని ఆయన. గాఢ సుషుప్తి సుషుప్తిని ఎరుగదు, జాగ్రత్తను ఎరుగదు. ఎందుకని? దానిలో ఎరుగు ఎరిగే లక్షణం కోల్పోయి ఉన్నది. అయితే రెంటిని ఎరుగుతున్నది ఏది? మేల్క. మేల్క అనబడేటువంటి జాగ్రత్త. అట్లా చూసినట్లయితే బయలు ఎరుకని రెంట్ బయలును ఎరుకను అనబడేటువంటి రెంటిని బయలు ఎరుగదు, రెండెరుగదు బయలు. ఎరుక రెంటిని ఎరుగుతూ ఉండును. దేనిని దేనిని ఎరుగుతూ ఉంటుంది? తనను తాను ఎరుగుతూ ఉంటుంది, పరిపూర్ణమును ఎరుగుతూ ఉంటుంది. గురుముఖమున ఎరిగి ఈ రెండు, ఇది ఇది ఎక్కడ నీకు కుదరాలి, ఎక్కడ దృఢం కావాలి? ఇది నీకై నీకు దృఢం ఎప్పటికీ కాదు. ఎన్ని గ్రంథములు శోధించినా ఎంత వాదించినా సరే నీ వల్ల కాదిది, ఇది నీచే తెగేది కాదిది. దీనికి గురువు కావలసినదే. గురు సేవ చేసి గురుభక్తి కలిగి గురు నిష్ఠతో ఎవరైతే గురువును చతుర్విధ శుశ్రూషలు చేసి ఆయన యొక్క మరుగును తెలుసుకుంటారో వారికి మాత్రమే సాధ్యం ఇది. లేకపోతే వాచా వేదాంతమే అవుతుంది అది. శిష్య, ఎరిగి ఈ రెండు తిరముగా నెరుకాను తీసివేసితే చాలు. ఎరుక ఏమి ఏంది ఎరుక? తిరము కానిది నాయన అది. తిరమైనటువంటిది ఏది? పరిపూర్ణము. తిరముగాని ఎరుకను తీసివేసితే చాలు. నరులు నేనని ఏటి పలుకే లేకుండును లేకుండు. నరులు ఇతరులైనటువంటి వారు, బ్రహ్మైవాహమస్మి అనేటువంటి భావనలో ఉండబడేటువంటి వారు, వారు ఈ అహం బ్రహ్మస్మి తత్వమసి బ్రహ్మ ప్రజ్ఞాన బ్రహ్మము అనబడేటువంటివి ఏవైతే ఉన్నవో, ఈ ఓం ఇత్యేకాక్షరి బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ ఏవైతే ఉన్నవో ఆ పలుకిక పోతుంది శిష్య. ఇది నాయన ఎరుకను విడిపించటం. గురుముఖమున ఎరిగి ఎవరైతే తిరముగానటువంటి ఎరుకను తీసివేశారో, పరిపూర్ణమును ఉన్నది ఉన్నట్లుగా గురుముఖమున దర్శించారో, ఎరుకను పరిపూర్ణమును రెండు రెంటిని శిష్య. ఒకటి లేనిది ఒకటి ఉన్నది, లేని దానితోనే ఉన్నది తెలిసి లేనిది లేదనేటువంటి దృఢపరుచుకోవటమే నిజ గురు వాక్యం, అదే నిజ గురు బోధ, అదే శివరామ దీక్షిత సాంప్రదాయం నాయన అది.
బయలుకు ఏ లేవు, అది తనను ఎరుగదు, ఎరుకను ఎరుగదు. రెంటిని ఎరిగేది ఏది? ఎరుకే. ఇక ఈ నరులు నేనని అనేటువంటి పలుకు ఏదైతే ఉన్నదో అది లేకుండా పోతుంది. ఇట్లెరుగుచూ నుండు, ఈ విధంగా ఎరుగుతూ ఉండు నువ్వు. ఎక్కడ గురుముఖమున ఎరిగి ఈ రెండు ఆ విధంగా ఎరగాలి. ఆ విధంగా గురుముఖమున ఎవరైతే ఆ గుర్తు ఎరిగి గుర్తు రహితం చేసుకుంటారో, ఎక్కడ గుర్తు లేని దానిలో గుర్తు రహితమైనటువంటి వారే నిజ గురు శ్రేష్ఠులు, వారే గురుపుత్రులు అని చక్కగా మనకు తొంభై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.